అర్చకులు పురోహితులంటే ఏమనుకుంటున్నారు? నీవు దక్షిణ ఇచ్చినా ఇయ్యకపోయినా ప్రతినిత్యం నీ కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం నీ క్షేమాన్ని కాంక్షించి భగవంతునికి నేరుగా అర్చనలు చేసి ఇటు నీకు ఇటు దేవాలయానికి ఐదవ ప్రాణంగా ఉన్నాడు అర్చకుడు. నీవు చేయలేని, నీకు చేతకాని, కనీసము నువ్వు మోయలేని నీ యజ్ఞోపవీతాన్ని కూడా తానే ధరించి వేద విదిత కర్మానుష్ఠానం చేస్తూ నీవు కడుపున పడ్డప్పటి నుండి నువ్వు చచ్చేంత వరకు పదహారు సంస్కారాలతో నిన్ను ఉద్ధరించి ఇటు ప్రజలు, గ్రామం, దేశం, రాష్ట్రం కోసం పురము యొక్క హితము కోరేవాడే పురోహితుడు అని తెలుసుకో. అలాంటి పురోహితుని పూజిస్తే సద్గతులు, అవమానించి బాధిస్తే అధోగతి పాలే. ఇది నేను చెప్పింది కాదు, శాస్త్రం చెప్తుంది. ధర్మాన్ని కాపాడు, అది నిన్ను కాపాడుతుంది. శ్రీరామ్. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో.